సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము రేపటి దినమును గూర్చి అతిశయపడకుము ఏ దినముని ఏది సంభవించునో అది నీకు తెలియదు నీ నోరు కాదు అన్యుడే నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదగును రాయి బరువు ఇసుక భారము మూడుని కోపము ఆ రెంటి కంటే బరువు క్రోధము క్రూరమైనది కోపము వరదవలే పొర్లునది రోషము ఎదుట ఎవడు నిలువగలడు లోపల ప్రేమించుటకంటే బహిరంగముగా గద్దించుట మేలు మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును కడుపు నిండినవాడు తేనె పట్టునైనను త్రొక్కివేయును ఆకలిగొనిన వానికి చేదు వస్తువైనను నుండును తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు తైలమును అత్తరును హృదయమును సంతోషపరుచునట్లు చెలికాని హృదయములో నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును నీ నైనను నీ తండ్రి నైనను విడిచిపెట్టకుము నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరిని ఇంటికి వెళ్ళకుము దూరంలోనున్న సహోదరిని కంటే దగ్గరనున్న పొరుగువాడు వాసి నా కుమారుడా జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచుము అప్పుడు నన్ను నిందించు వారితో నేను ధైర్యముగా మాటలాడుదును బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును జ్ఞానము లేనివారు యోచింపక ఆపదలో పడుదురు ఎదుటివాని కొరకు పూటబడిన వాని వస్త్రము పుచ్చుకొనుము పరుల కొరకు పూటబడిన వాని వలన కుదువ పెట్టించుము వేకువనే లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించువాని దీవెన వానికి శాపముగా ఎంచబడును దినమున ఎడతెగక కారు నీళ్లును గయ్యాళి అయిన భార్యయు సమానము దానిని ఆపజూచువాడు గాలిని ఆపజూచువానితోనూ తన కుడిచేత నూనె పట్టుకొనువానితోనూ సమానుడు ఇనుముచేత ఇనుము పదునగును అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినును తన యజమానుని మన్నించువాడు ఘనతనందును నీటిలో ముఖమునకు ముఖము కనబడునట్లు ఒకని మనస్సునకు మరి ఒకని మనస్సు కనబడును పాతాళమునకును అగాధ కూపమునకును తృప్తి కానేరదు అలాగున నరుల దృష్టి తృప్తి కానేరదు మూసచేత వెండిని కొలిమి చేత బంగారును తాను పొందిన కీర్తిచేత నరుని పరిశోధింపవచ్చును మూడుని రోటిలోని గోధుమలలో వేసి రోకట దంచినను వాని మూడత వాని వదిలిపోదు నీ పశువుల స్థితి జాగ్రత్తగా తెలిసికొనుము నీ మందల ఎందు మనస్సు ఉంచుము ధనము శాశ్వతము కాదు కిరీటము తరతరములు ఉండున ఎండిన గడ్డి వామి వేయబడెను పచ్చిక కనబడుచున్నది కొండగడ్డి ఏరబడి ఉన్నది నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలున్నవి ఒక చేని క్రయధనమునకు పొట్టేళ్లు సరిపోవును నీ ఆహారమునకు నీ ఇంటివారి ఆహారమునకు నీ పనికత్తెల జీవనమునకు మేకపాలు సమృద్ధి అగును ఆమెన్ ప్రభువా